ఆ మాంగల్యంలో మూడు మాంగల్యాలు ఉన్నాయి ఒకటి పుట్టినింటి వారి మాంగళ్యం ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం ఇంకొకటి భక్తులైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగల్యం అంతా సేవించండి ఆ మాంగల్యాన్ని రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో అలంకరిస్తారు ఇంకొద్దిసేపట్లో మన పద్ధతిలో దక్షిణ దేశంలో మాంగళ్య ధారణ అనేటువంటిది ముహూర్త సమయానికి దొరుకుతుంది తమిళనాడు తమిళనాడు ఆ ప్రాంతాలు తెలుగు ముహూర్త సమయానికి మూలకగా ఉంటుంది ఇవన్నీ కూడా మనలో కలిసిపోయి ఉన్నాయి ఆచారాలన్నీ ఇవన్నీ మనకి రామచంద్రమూర్తికి ఆచారము అందిస్తే కాకపోతే జరిగేటువంటి గొప్ప కళ్యాణం ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతున అంత ఈ జగత్తుని మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక మాండల్యంతునా జగద్రక్షణ హేతున శుభగే ఇక్కడ మామూలుగా అందరూ కంఠే దద్నామి అని అంటారు కంఠే అర్పయామి అని అంటారు ఆ విధంగా చెప్పాలి మంత్రం కంఠేర్పయామి శరదాం శతం అంటూ ఆ మాండల్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు సుమంగళీరి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యా కంఠే మంగళసూత్రం బ్రహ్మా I WANT TO SEE <laughs>